జబ్బు చేసి మనిషి మంచం పడితే మనం మంత్రగాళ్ళ దగ్గరకు పరుగులు పెడితే, జబ్బు చేసి మనిషి మంచం పడితే మనం మంత్రగాళ్ళ దగ్గరకు పరుగులు పెడితే, మంత్రమేసి తాయెత్తులు కట్టెటోళ్ళు, మంత్రమేసి తాయెత్తులు కట్టెటోళ్ళు, డబ్బు గుంజె మోసగాళ్ళు మంత్రగాళ్ళు, మన డబ్బు గుంజె మోసగాళ్ళు మంత్రగాళ్ళు. మంత్రాలు తంత్రాలు నమ్మకాలు మూఢ నమ్మకాలు, నమ్మితే చెడిపోతారు నమ్మినోళ్ళు, మంత్రం నమ్మినోళ్ళు. హిస్టీరియా రోగముతో ఎగురుతుంటే మనం పానామతి చేతబడి అనుకుంటే, హిస్టీరియా రోగముతో ఎగురుతుంటే మనం పానామతి చేతబడి అనుకుంటే, మంత్రగాళ్ళ శరణు జొచ్చి వేడుకుంటే, మనం మంత్రగాళ్ళ శరణు జొచ్చి వేడుకుంటే, ఇల్లు ఒళ్ళు గుల్లైపోవునండి, మన ఇల్లు ఒళ్ళు గుల్లైపోవునండి.
రమ్మంటారు దగ్గరికి.
మంత్రాలు తంత్రాలు నమ్మకాలు మూఢ నమ్మకాలు, జబ్బు చేసి మనిషి మంచం పడితే మనం మంత్రగాళ్ళ దగ్గరకు పరుగులు పెడితే, జబ్బు చేసి మనిషి మంచం పడితే మనం మంత్రగాళ్ళ దగ్గరకు పరుగులు పెడితే, మంత్రమేసి తాయెత్తులు కట్టెటోళ్ళు, మంత్రమేసి తాయెత్తులు కట్టెటోళ్ళు, డబ్బు గుంజె మోసగాళ్ళు మంత్రగాళ్ళు, మన డబ్బు గుంజె మోసగాళ్ళు మంత్రగాళ్ళు.
సూపర్.
మంత్రాలు తంత్రాలు నమ్మకాలు మూఢ నమ్మకాలు, నమ్మితే చెడిపోతారు నమ్మినోళ్ళు, మంత్రం నమ్మినోళ్ళు. హిస్టీరియా రోగముతో ఎగురుతుంటే మనం పానామతి చేతబడి అనుకుంటే, హిస్టీరియా రోగముతో ఎగురుతుంటే మనం పానామతి చేతబడి అనుకుంటే, మంత్రగాళ్ళ శరణు జొచ్చి వేడుకుంటే, మనం మంత్రగాళ్ళ శరణు జొచ్చి వేడుకుంటే, ఇల్లు ఒళ్ళు గుల్లైపోవునండి, మన ఇల్లు ఒళ్ళు గుల్లైపోవునండి.
రమ్మంటారు దగ్గరికి.
మంత్రాలు తంత్రాలు నమ్మకాలు మూఢ నమ్మకాలు.
సూపర్.